Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ యమ్మీ పప్పుతో మీ ముందుకు వచ్చేసానండి. పప్పులో ఏముందబ్బా స్పెషల్ అనుకుంటున్నారా? ఉందండి, ఇది మామిడికాయ పప్పు అండి. మామిడికాయ పప్పులో ఏముంది స్పెషల్ అనుకుంటున్నారా? డైరెక్ట్ మామిడికాయలతో చేసిన పప్పు కాదండి, మామిడికాయ ఒరుగులతో చేసిన పప్పు అనమాట. అందే స్పెషల్ అండి. మామిడికాయ ఒరుగులతో కనుక మనం పప్పు చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు మామిడికాయలు ఎక్కువగా దొరికినప్పుడు వాటిని ఇలా ఒరుగులాగా చేసుకొని పప్పు చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందండి. మనం మామిడికాయ ఒరుగులతో చేసుకున్న పప్పు అంత టేస్ట్గా ఉంటుంది. మనం డైరెక్ట్ మామిడికాయ వేసుకొని పప్పు వండుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో, ఇప్పుడు మామిడికాయ ఒరుగులతో చేసుకున్నా కానీ అంతే టేస్ట్ ఉంటుంది పప్పు మనకు. అందుకోసం పప్పుని నీట్గా క్లీన్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా కందిపప్పులో మనం ఇలా మామిడికాయ ఒరుగులు వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఇలా కందిపప్పు తీసుకోండి. కందిపప్పుని మంచిగా నీట్గా ఒక three times four times wash చేసుకున్న తర్వాత అందులో వాటర్ వేసుకొని ఇప్పుడు పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మామిడికాయ ఒరుగులు చూస్తున్నారుగా, ఇలా ఉంటాయండి మామిడికాయ ఒరుగులు అనేవి. మనం సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి అలా దొరికిన మామిడికాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఎండలో మనం ఆరబెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఒరుగులు అయిపోతాయి అన్నమాట. ఇలా ఒరుగుల్ని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా పుల్ల పుల్లగా మామిడికాయ చేసిన పప్పు తినాలనిపిస్తే మాత్రం ఇలా మామిడికాయ ఒరుగులు వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. సేమ్ మనం మామిడికాయ వేసుకొని చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో, ఈ ఒరుగులు వేసి చేసుకున్నా కానీ అంతే టేస్ట్గా ఉంటుంది పప్పు అనేది. మామిడికాయ ఒరుగులు ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పప్పులో వేయాలండి. పప్పులో వేసి ఇలా కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల మనకు పప్పుతో పాటు ఈ ఒరుగులు కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఎండలో ఎండబెట్టినాం కాబట్టి ఒరుగులు అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి పప్పుతో పాటు ఉడికించుకుంటే మనకు ఒరుగులు అనేవి మంచిగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడికిన పప్పుని ఒరుగుల్ని మనం బాగా కలుపుకున్నాం అనుకోండి, అవి రెండు కూడా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఉడికించుకున్న పప్పును పక్కకు పెట్టుకుని ఇప్పుడు అందులోకి తాలింపు చేసుకుందాము. ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ కూడా వేసుకుని ఆయిల్ బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి అనేది సన్నగా కట్ చేసి వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు అనేది. మధ్య మధ్యలో మనకు పచ్చిమిర్చి తగులుతుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. పప్పులో కరివేపాకు లేకపోతే ఏం బాగుంటుందండి, అస్సలు బాగోదు కదా. అందుకోసం కంపల్సరీ పప్పులో కరివేపాకు వేసుకోవాల్సిందే. ఇలా కరివేపాకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు కూడా వేసుకోండి. పసుపు వేయడం వల్ల కూరకు మంచి కలర్ తీసుకురావడంతో పాటు అలాగే యాంటీబయాటిక్ కదండి పసుపు అనేది. అందుకోసమే మనం ఏ కూరల్లో అయినా సరే పసుపు వాడడానికి ట్రై చేయండి. ఇలా పసుపు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయలు వేయడం వల్ల మనకు పప్పు అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే ఇలా వెల్లిపాయలు కూడా వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మామిడికాయ పప్పును కూడా ఇందులో వేసుకోండి. ఈ పప్పునంతా కూడా ఆయిల్లో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. పప్పు అనేది గట్టిగా ఉంటే బాగోదు, అందుకోసమే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే పప్పు అనేది ఇలా మంచిగా వాటర్ వాటర్గా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ వాటర్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియంగా ఉంటే పప్పు చాలా బాగుంటుందండి. మనకు చల్లారితే పప్పు అనేది మనకు గట్టిగా అయిపోతుంది. అందుకోసమే గట్టిగా చేసుకోవద్దు పప్పును ఎప్పుడైనా. మనం కొంచెం ఇలా వాటర్గా చేసుకుంటేనే మనకు పప్పు అనేది చల్లారితే మనకు గట్టిగా అయిపోతుందనమాట. పప్పు అంతా కూడా తాలింపులో బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోండి. ఉప్పు, కారం వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే కారం, ఉప్పు అంతా కూడా మన పప్పుకు పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. కొంతమంది పప్పు ఉడికించేటప్పుడు అందులో ఉప్పు, కారం వేసి ఉడికిస్తారు. అస్సలు బాగోదండి అలా ఉడికిస్తే మాత్రం. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. పప్పు ఎంత బావుంటుందంటే చాలా బావుంటుంది. పప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇలా తాలింపులో మనం ఉప్పు, కారం వేసుకొని మంచిగా ఉడికించుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్‌గా ఉంటుందండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకొని కొంతమంది ఉల్లిగడ్డ కూడా వేస్తారు పప్పులో. పప్పులో ఉల్లిగడ్డ వేస్తే అస్సలు బాగోదండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉల్లిగడ్డ లేకుండా ఇలా తాలింపు చేసుకొని చాలా అంటే చాలా బావుంటుంది. ఇలా పప్పులో కారం, ఉప్పు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టి సిమ్‌లో ఉడికించుకున్నాం అనుకోండి, కారం, ఉప్పు అంతా కూడా ఈ పప్పుకు పట్టేసి చాలా చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇలా చూడొచ్చు మన పప్పు అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో, చాలా చాలా బాగా రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో ఈ పప్పు పెట్టుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటుందండి. సేమ్ మామిడికాయ పప్పు ఉన్నట్టే ఉంటుంది కాబట్టి ఇలా పుల్లగా ఎంత బావుంటుందండి ఈ పప్పు అనేది. వేడి వేడిగా అన్నంలో ఈ మామిడికాయ పప్పు పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఎంత టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. సమ్మర్‌లో మనకి మామిడికాయలు అనేవి ఎక్కువగా దొరికేవండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మామిడికాయలు దొరకడం తగ్గిపోయింది. అలాంటప్పుడు ఈ మామిడికాయ ఒరుగుల్ని మనం పప్పులో వేసి వండుకుంటే సేమ్ మనం మామిడికాయ పప్పు వండుకుంటే ఎంత టేస్ట్‌గా ఉంటుందో అంతే టేస్ట్‌గా ఉంటుందండి. మీరు తిన్న తర్వాత అనుకుంటారు ఇది మామిడికాయ ఒరుగులతో చేసిన పప్పా? లేకపోతే మామిడికాయతో చేసిన పప్పా అని అని చెప్పి అంత టేస్ట్‌గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.